Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో నాంసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లోనూ డౌన్ అయితే నాసిక్ మార్కెట్ టమోటా ధరలు అనేది బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ 20 కిలోల బాక్స్ అనమాట. ఎంతవరకు ఉన్నాయనేది తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ నాసిక్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 24వ తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. ఈ నాసిక్ మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అని క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 300, 350 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 450, 550, 650 రూపాయల వరకు, 750 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 750 రూపాయల నుంచి 850, 950 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. నాసిక్ మార్కెట్ 950 రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు ఎలా ఉన్నాయో. నిన్నైతే 1000 రూపాయలు కూడా పోయినాయి నాసిక్ మార్కెట్లో. ఈ నాసిక్ మార్కెట్లో బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. 20 కిలోల బాక్సులు అనమాట. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.